ప్రోక్ష్య సత్యం వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ మహాగణపతి మహాగౌరీ దేవతా పూర్వక మహాలక్షోపహార సహిత కుటోపహార సహిత కదలీ ఫల సహిత నానావిధ ద్రవ్యాన్ని నైవేద్యం సమర్పయామి. ఐదు సార్లు కుడి చేత్తోని గణపతి గౌరమ్మకి ఆ వెండి డాబర్లో మహాలక్ష్మి అమ్మవారికి ఆ నైవేద్యాలన్నీ కూడా కుడి చేతితో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం నానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మళ్ళీ కలశంలో నీళ్లు మూడు సార్లు గణపతి గౌరమ్మకు చూపించి పక్కన వేరే ప్లేట్లో వదిలిపెట్టండి. అక్కడ కుంకుమ మీద చిలకరించండి. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అమృత విధానమసి ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తౌ పాదౌ ప్రక్షాళయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ గణపతి గౌరమ్మ దగ్గర అక్షంతలు వేసి నమస్కారం చేయండి. పూగే ఫలతాంబూలార్థం హిరణ్యముద్రిత దక్షిణార్థం అక్షరాన్ సమర్పయామి. నమస్కరోమి. మళ్ళొకసారి గణపతి గౌరమ్మ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు అందరూ కూడా మంగళహారతులు వెలిగి చేతులు అడ్డం పెట్టుకోండి, లేచి నిల్చోండి, మంగళహారతి పట్టుకోండి.
అగ్గిపెట్టి చేతికి ఇవ్వద్దు. అవునా?
అందరూ కూడా లేచి నిల్చోవాలమ్మా. దగ్గరనే ఉండాలని అట్లా ఏం లేదు, చక్కగా పట్టుకొని లేచి నిల్చోండి. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానమాయుస్తేజో దదాతి మానో హింసే జాతవేదోగా విశ్వం పురుషం జగత్ అభిప్రదగ్నాగహిష్యగా మా పరిపాతక సంతతం శ్రేయస్తో సమస్త సన్మంగళాని భవంతు నిత్యం. మంగళహారతి పాడేవాళ్ళు మంగళహారతి పాడచ్చమ్మా, తీసుకోండి.
లక్ష్మీదేవి వచ్చే దేవ కన్యలార మంగళ మంగళ మంగళవతులు వేరే. లక్ష్మీదేవి వచ్చేను నీళ్ళు అష్టంగల తల్లి ఆది లక్ష్మీదేవి లక్ష్మీదేవి వచ్చేను మా ఇంటికి. అందాల సప్పుడు అరుగులు ప్రోయంగా అందంగా నా తల్లి లక్ష్మీదేవి వచ్చెను మా ఇంటికి. సుందరపు కొమ్మ చుట్టూ గగదగ బిందు మోర్చి మా ఇంటికి వచ్చెను లక్ష్మీదేవి వచ్చెను మా ఇంటికి. పది నెలలు మంగళ దేవి లక్ష్మీదేవి వచ్చెను మా ఇంటికి. పెనుగొండ నగరమందు నివసించినావు తల్లి, నివసించి భక్తజనుల కాపాడినావు తల్లి. మంగళ మిరుగో శ్రీ కన్యక పరమేశ జయ. ముప్పై ఆరు తత్వముల చెముడ శివాతు వేసినాము, జ్ఞానమనే తెలివి తోడ జ్యోతును ముట్టించినాము. మంగళ మెరుగో శ్రీ కన్యక పరమేశ జయ మంగళ మెరుగో. పసుపు కుంకుమ నీకు బుద్ధి తోడ పెడుతుమమ్మ, అత్తరు పన్నీరు నీకు ఆత్మ తోడ జల్దుమమ్మ. మంగళ మెరుగో శ్రీ కన్యక మెరుగో. మల్లె మంతులు మాలగట్టి మెడల వేసి వేడుకుందు మమ్మ నిన్ను. మంగళ మెరుగో శ్రీ కన్యక పరమేశ జయ. కరుణ తోడ నీకైనా కనుమలు కొడుకాలు తల్లి. మంగళ మెరుగో శ్రీ కన్యక పరమేశ జయ మంగళ మెరుగో. పెనుగొండ నగరమందు నివసించినావు తల్లి, నివసించి భక్త జనుల కాపాడినావు తల్లి. మంగళ మెరుగో శ్రీ కన్యక పరమేశ జయ మంగళ మెరుగో.
లక్ష్మి వేగరావే. నారాయణ ప్రియ సతివి నిన్నే వేడుదు దేవి. నారాయణ ప్రియ సతివి నిన్నే వేడుదు దేవి. వాణి స్నేహితులారా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావే. ముక్తియు ముక్తియు నీవే, మంత్రము తంత్రము నీవే. ముక్తియు ముక్తియు నీవే, మంత్రము తంత్రము నీవే. ప్రసన్నురాలై వేగా మ్రోవదేల లక్ష్మి శ్రీలక్ష్మి వేగరావే. సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావే. లీలామానుష రూపీ సరసిజనయని రావే. లీలామానుష రూపీ సరసిజనయని రావే, సమ్మతి లక్ష్మి వేగరావే, సిరులిచ్చి వేగరావే, శ్రీలక్ష్మి వేగరావే.
లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక మెరియ కాంచనహారము గలమున మెరియ పీతాంబరములు శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలో మా ఇంట వెలిసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. విద్భాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి శుక్రవారము పూజల నందగ సాయంకాల శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జయ జయ హారతి గైకొనుమ పార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియ హారతి గైకొనుమ పార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియ సతి. ముగముగ హారతి ముందు గైకొని బ్రోవుమా ముందు గైకొని బ్రోవుమా. జయ జయ హారతి గైకొనుమ పార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. అఖిలాండేశ్వరి హారతి గైకొని అష్ట జయ హారతి పార్వతి శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. కర్ణాకర్పూరారతి కాంతారో గైకొనుమా కాంతారో గైకొనుమా. జయ జయ హారతి గైకొను శంభోని ప్రియా సతి.
మంగళ గౌరీ మహేశ్వరి మముగన్న తల్లి పరమేశ్వరి మంగళ గౌరీ తల్లి పరమేశ్వరి కరుణామయ నీ కంటి పాపలం కరుణ తిరుగును ముల్లోకాలు కరుణామయ చల్లగా తిరుగును ముల్లోకాలు. వెండి కొండపై వెలసినావు, వెండి కొండపై వెలసినావు కరుణామయ.
జయ మంగళ హారతి దే శంకరి రాజరాజేశ్వరి గైకొను హారతి. హిమగిరి తనయే హేమలతే శివకామిని లలితే. హిమగిరి తనయే హేమలతే శివకామిని లలితే. త్రిపురారిహితే వరదే త్రిపురారిహితే వరదే రాజరాజేశ్వరి గైకొను హారతి. జయ జయ హారతి దే జయ మంగళ హారతి దే. అన్యే ఇలయందు కలయందు ఇడుములు వలదమ్మా స్మరణే నీదమ్మా. జయ జయ హారతి దే జయ మంగళ హారతి దే. జయ జగదీశ్వరి శాంకరి జయ జగదీశ్వరి శాంకరి రాజరాజేశ్వరి గైకొను హారతి.
ఆత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాం దేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాకే మాం పాహి మాతంగి మాయాత్మికే. ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము ఆపాత మధురము సంగీతము అంచిత సంగాతము సంచిత సంకేతము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము శ్రీ భారతీ క్షీర సంప్రాప్తము అమృత సంపాతము సుకృత సంపాకము సరిగమ స్వరధుని సారవరుధిని సామసునాద వినోదిని సకల కళా కళ్యాణి సుహాసిని శ్రీరాగాలయవాసిని మాం పాహి మకరి మాం పాహి సుజ్ఞాన సంవర్ధిని మాం పాహి మకరంద మందాకిని మాం పాహి సువారాహి త్రిపురాంబికే భవతి విద్యాందేహి భగవతి సర్వార్థసాధికే సత్యార్థచంద్రికే మాం పాహి మహాస్తన్యము ఆలోచనామృతము సాహిత్యము సహిత హిత సత్యము శము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము సారస్వతాక్షర సారథ్యము జ్ఞాన సామ్రాజ్యము జన్మ సాఫల్యము సరసవచోభిని సారసలోచిని వాణి పుస్తకధారిణి వర్ణాలంకృత వైభవశాలిని వరకవితా చింతామణి మాం పాహి సాలోక్య సంధాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని మాం పాహి సాలోక్య సంధాయిని మాం పాహి శ్రీచక్ర సింహాసిని వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే భవతి విద్యాందే సత్యార్థచంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతంగి మాహితం నమామి మానో హింసే జాతవేదో రామశ్వం పురుషం జగతో అభిప్రదగ్నాగ శ్రీరామ పరిపాలకాన్ భవంతు నిత్యం శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. మంగళారతి చుట్టూ నీళ్లు ఆరగించండి. శ్రీ మహాగణపతి మహాగౌరీ మహాలక్ష్మీ దేవతాయై నమః. ఆనంద కర్పూర మంగళ దివ్య తేజో నీరాజనం దర్శయామి. అమ్మవారికి, స్వామివారికి, అలాగే మండపంలో ఉన్న గణపతికి కుడి చేతితో మీరందరూ కూడా కళ్ళకద్దుకొని నమస్కారం చేసుకోండి. అట్లానే మండపంలో ఉన్న భక్తులకు కూడా చూపించండి. వాళ్ళందరూ అక్కడి నుంచి నేత్రరక్షాం ధారయామి. మహాగణపతి భగవానికి, శ్రీ సుభాష్ నగర్ గణేష్ మండప్ మహారాజ్ కి, జగదంబ దుర్గాణి విశ్వానాదేవ సింధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీ గోశరణమహం ప్రపద్యే. పృతనాజితగో సహమానముగ్రభగ్నిగో హువేమ పరమాత్ సతస్థాత్ సనః పరశరతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషి కవీర్యో అధ్వరేషు సనాత్ సహోతానవియత్స సత్సి స్వాంచాగ్నే తనువం విప్రగస్వాస్మభ్యం చ సౌభగమాయుజస్వ గోభిర్దుష్టమగిజోతిషిక్తం తవేంద్ర విష్ణోరుణ సంచరేమ. లక్ష్మీదేవతాయై నమః. ఆ పువ్వులు అక్షంతలు గణపతి గౌరమ్మ దగ్గర వేసి దండం పెట్టండి. వేదోక్తం సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. జాగ్రత్త, బట్టలు జాగ్రత్త. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవి త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావే. ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి. సమస్త రాజోపచార భక్తిపచార శక్తిపచార మంత్రోపచార వేదోపచార పూజాః సమర్పయామి. అమ్మవారిని ఇట్లా దోసిళ్ళు పట్టుకొని ప్రార్థన చేస్తూ అందరూ అమ్మవారిని గౌరమ్మని చూస్తూ చెప్పండి. అందరూ అమ్మవారిని చూస్తూ చెప్పండి. దేహి సౌభాగ్యం, నాన్న నువ్వు పక్కకురా బాబు. సౌభాగ్యం ఆరోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జగన్ దేహి యశో దేహి ద్విషోజహి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. లెంపలు వేసుకోండి. అపరాధ క్షమాపణ నమస్కారాన్ని సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియా. రెండు గింజల అక్షంతలు పట్టుకోండి. మళ్ళీ అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనేన అంబికా దుర్గా పరాంబికా దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భవంతు. అందరూ నమస్కారం చేసుకోండి. కాగేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. మీ మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చక్కటి సౌభాగ్యమని, అదేవిధంగా ఇంట్లో అందరికీ చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించమని చెప్పేసి ప్రార్థన చేసుకోండి. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశో జంక్షోపరహితో బ్రాహ్మణి గణపతి బప్ప మంగళమూర్తి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి.
గణపతి తోరణం మీద ఆ వెండి దారం మీద అక్షంతలు వేసి తమలపాకులు కదిలించండి. యజ్ఞానసజంతే పూర్వే సాధ్యా సంతి దేవాః మహాగణపతిం మహాగౌరీ మహాలక్ష్మీం యథాస్థానం ప్రవేశయామి. కదిలించారా? ముందుగా కుంకుమ మధురిమాం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వాగానాస్తం విపరేతన. మళ్ళీ తీసుకొని వివాహమైన వాళ్ళు సీమంతంలో అంటే దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జగన్ దేహి యశో దేహి ద్విషో దేహి సర్వాన్ కామాన్ ప్రదేహి త్వం దేహి దేవి నమోస్తుతే. గణేశాయ నమః. సుభాష్ నగర్ గణేష్ మండపం నందు ఎంతో వైభవంగా భక్తులందరూ కూడా కలిసి గణేశ నవరాత్రి మహోత్సవాలను జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఏడవ రోజు శుక్రవారం రోజున సువాసినిలందరి చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మళ్ళీ శనివారం సాయంత్రము ఏడు గంటలకి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. అదైన తర్వాత తొమ్మిది గంటలకి సామూహిక సుందరాకాండ పారాయణం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని సామూహిక సుందరాకాండ పారాయణాన్ని అందరూ కూడా విని తిలకించి స్వామివారి యొక్క కృపాకటాక్షములు పొందుతారని భావిస్తూ, అదేవిధంగా ఆదివారం రోజున సుభాష్ నగర్ గణేష్ మండలి ఆధ్వర్యంలో విశిష్టమైనటువంటి అష్టద్రవ్య లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుంది. హోమ కార్యక్రమం అయిన తర్వాత భక్తులందరికీ కూడా అన్నప్రసాదం వితరణ కూడా జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ సోమవారం రోజున స్వామివారి గణపతి నవరాత్రులు పూర్తి చేసుకుని మంగళవారం రోజున అనంత చతుర్దశి రోజున స్వామివారి యొక్క ఊరేగింపుగా అందరూ మహిళామణులు భక్తులందరూ కూడా ముత్తైదువులు వే వేళ వేద తాళాల మధ్య సామూహిక మంగళార్తుల చేత స్వామివారి గణపతి నిమజ్జన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేత యావత్ ఇందూరు భక్తజనులే కాకుండా ఈ విశ్వమంతా కూడా సమస్త దేశమంతా కూడా చక్కగా ఉండాలని చెప్పేసి సుభాష్ నగర్ గణేష్ మండలి వారు ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
ఆయనమా ఇక్కడ సామూహిక సుభాష్ నగర్ గణేష్ మండలిలో సామూహిక కుంకుమార్చన చేయడం జరిగింది. అలాగే రేపు సుందరకాండ కూడా జరుగుతుంది శనివారం నాడు సాయంత్రము. ఆదివారం నాడు అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. శ్రీ గణేశాయ నమః.
నమః. ఈరోజు సామూహికంగా కుంకుమార్చన జరగడం చాలా సంతోషం. అందరూ ఈ విధంగా కలుస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాము, సంతోషంగా ఉంది. శనివారం రోజేమో సుందరకాండ జరుగుతుంది, ఆదివారం ఏమో హోమం, తర్వాత అన్నప్రసాదం జరుగుతుంది. నిమజ్జనం కూడా బాగా జరుపుకుంటున్నాము. అందరం కలిసిమెలిసి ఉంటున్నాము. జై గణేష్.
जय गणेश। सुभाष नगर गणेश मंडली एस बी आई बैंक के सामने गली में है। वहाँ पे हम लोग हर हर साल तीन साल से गणेश गणेश जी को बिठा रहे हैं और वहाँ पे गणेश गणेश के पूजा के साथ साथ हर गणेश उत्सव के अंदर शुक्रवार के दिन गण कुंकुम अर्चना कराते हैं और संडे के दिन होम रहेगा और शनिवार के दिन सुंदरकांड का पाठ रहेगा। सभी हम लोग आनंदपूर्वक यहाँ पे गणेश उत्सव बहुत अच्छी तरह से मनाते हैं, बहुत वैभव के साथ मनाते हैं। धन्यवाद।
గణేష్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ. సుభాష్ నగర్లోని ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్ గల్లీలోని మేము కాలనీ వాసులు ఒక ఏకమై ఒక ప్రేమానురాగులతో గణేశునికి ఇక్కడ స్టార్ట్ చేస్తాం గణేష్ పండగ. ఇది మూడో సంవత్సరం విజయవంతంగా జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమము మా కాలనీ వాసులు సహా సహకారులతో జరుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతిరోజు భజన భక్తితో, భజనతోని, ఆరతితోని మంచి అందరం కలిసి కలిసిమెలిసి మంచి సుఖ సుఖ కష్టాలు పంచుకుంటూ అందరికీ సుఖంగా ఉంచాలని భగవంతు విఘ్నేశ్వరుడు వేడుకుంటున్నాము. అదేవిధంగా ప్రతిరోజు ఎనిమిది గంటలకు ఆరతి ఉంటుంది. ఎనిమిది గంటలకు పూజ స్టార్ట్ అయ్యి ఎయిట్ థర్టీకి ఆరతి ఉంటుంది. తొమ్మిది గంటలకు మనకు అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇటు కార్యక్రమాలు మేమందరము కాలనీ వాసులు కాకుండా ఇతరులు కూడా అందరు వచ్చి మాతోని కలిసి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇలా శుక్రవారం ఉండడం వల్ల కుంకుమ పూజ పెద్ద ఎత్తున జరిగింది. ఇట్టి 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 పూజకు మహిళలు ఎంతోమంది వాళ్ళ ప్రేమానురాగాలతో, భక్తి అనురాగాలతో కలిసి ఇక్కడ కుంకుమ పూజ జరుపుకోవడం జరిగినది. మళ్ళీ రేపు శనివారం అనగా రేపు ఎనిమిదిన్నరకు సుందరకాండ కార్యక్రమం ఉంది. అదేవిధంగా మేము ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం పెడతాము. అందులో భాగంగా పదిహేనో తారీఖు మహా యజ్ఞం యజ్ఞం పెట్టేసి మళ్ళా పన్నెండు పన్నెండున్నరకు మళ్ళా అన్నప్రసాదం అనేది అందరికీ ప్రతి ఒక్కరికి పెట్టడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి అందరూ వచ్చి దీనికి విజయవంతం చేసి భక్తితో గణేష్జీ ఆశీర్వాదం తీసుకోవాలని కోరుతున్నాము. జై గణేష్, జై గణేష్ ఆయన
ఇట్టికి కేసీ
గణేశాయ నమః. సుభాష్ నగర్ గణేష్ మండలి ఎస్బీఐ బ్యాంక్ అపోజిట్ లేన్లో మరి గత మూడు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా దిగ్విజయంగా ఈడ నవరాత్రులు అంటే నిజంగా నవరాత్రులు అయిపోయిన తర్వాత ఈ నవరాత్రులు అయిపోయాయా అనే ఒక చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ నవరాత్రులు ఆట పాట భక్తి వైరాగ్యంతో అందులో మునిగిపోయి మహిళామణులే కాదు పెద్దలు పిల్లలు అందరూ కూడా ఆనందాలతో ఉత్సవాలతో ఇక్కడ చాలా అనుభవిస్తూ ఉన్నారు. అదే మాదిరిగా ఈ మూడో సంవత్సరం ఇప్పుడు నవరాత్రులు జరుపుకుంటూ ప్రతిరోజు ఒక నూతన కార్యక్రమంతో సుభాష్ నగర్ గణేష్ మండలి ముందుకెళ్తుంది. అందులో భాగంగానే శుక్రవారం ఈరోజు నేడు కుంకుమార్చన మహిళామణులచే నిర్వహించడం జరిగింది. మరి ఈ మహిళామణులు కుంకుమార్చనలో పాల్గొని సుభాష్ నగర్ గణేష్ మండలి వారే అన్నీ సమకూర్చి వారికి మరి ఆహ్వానించడం జరిగింది. వారందరి వచ్చిన మహిళలందరికీ కూడా డాలర్ వారికి ఉచితంగా ఇచ్చి ఆ కుంకుమార్చన చేయించడం జరిగింది. వేద పండితులైనటువంటి వారు సాగర్ అయ్యగారు విచ్చేసి మాకు కుంకుమార్చన చేయించడం, ప్రతి దాని వెనకాల మూలం ఏదైతే ఉందో దాన్ని తెలియజేసి మైనా మహిళామణులందరినీ కూడా సంతోషపరచడం. అలాగే రేపు శనివారం సాయంకాలం సుందరకాండ పారాయణం ఉంది. మరి యావత్ ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొనవచ్చు, అందరూ కూడా ఆహ్వానితులే. మరి అతి వైభవంగా ఈ సుందరకాండ పారాయణం ఉంటుంది. దాంట్లో కూడా అందరూ పాల్గొనాలని మేము కోరుతూ ఉన్నాం. అలాగే ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు చాలా ప్రత్యేకమైనటువంటి హోమ కార్యక్రమం సుభాష్ నగర్ గణేష్ మండలి యందు జరుగుతుంది. అదేంటిదంటే లక్ష్మీ గణపతి హోమము అష్టద్రవ్యాలతో, అంటే ఇక్కడ ఏదైతే మనం ప్రసాదంగా స్వీకరించి తీసుకుంటామో అదే అష్టద్రవ్యాలతోటి హోమం అంతా కూడా జరుగుతుంది. ఆ హోమం చివరి పూర్ణావతి సమయం అయిన తర్వాత, పూర్ణావతి అయిన తర్వాత అదే ప్రసాదంగా స్వీకరించి మాకు అయ్యగారు ఇస్తూ ఉంటారు. దాంట్లో ఎంత అమృతం ఉందో, అది ఎంత పవర్ఫులో మాకు, ఎందుకంటే ఇది మూడో సంవత్సరం మాకు తెలుస్తుంది. ఆ యొక్క విఘ్నేశ్వరుడి చెంత ఈ లక్ లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం అష్టద్రవ్యాలతో మాకు ఎంతో అనుభవం, అనుభూతి, ఆనందం కలిగిస్తూ ఉంది. అదేవిధంగా జరుపుకుంటూ ఉన్నాం. తదనంతరం పన్నెండు గంటల ముప్పై నిమిషంలకు అన్నప్రసాద కార్యక్రమం ఉంది. ప్రతి సంవత్సరం కూడా వేల మంది ఇక్కడ వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. అదేవిధంగా కూడా ఈ సారి కార్యక్రమం మరి ఆదివారం రోజున ఉంది కాబట్టి అందరూ కూడా ఆహ్వానితులే, అన్నప్రసాదాన్ని స్వీకరించాలి. ఇట్టి విషయాన్ని యావత్ ప్రజానికానికి అందిస్తున్నటువంటి కే సిక్స్ ఛానల్ వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.